మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయగా కొందరు హైకోర్టులో కేసు వేయడంతో స్టే విధించింది. రిజర్వేషన్లపై స్టే విధించడం పట్ల నిరసనగా బీసీ జేఏసీ పిలుపునిచ్చిన రాష్ట్ర బంద్ మండలంలో పోలీస్ పహారా మధ్య ప్రశాంతంగా సంపూర్ణంగా జరిగింది. బీసీ సంఘాల నాయకులు, అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో వ్యాపార వాణిజ్య సముదాయాలు స్వచ్ఛందంగా మూసివేసి బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అఖిలపక్షం నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు న్యాయబద్ధమైన 42% రిజర్వేషన్ అడ్డుకోవడం దారుణమన్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని పోరాడి సాధించుకున్న విధంగానే బీసీల రిజర్వేషన్ను సాధించుకుంటామన్నారు. ఇది ఉద్యమ ఆరంభం మాత్రమే అని, రిజర్వేషన్ సాధించే వరకు పోరాటాన్ని ఆపమని అఖిలపక్ష నాయకులు ప్రకటించారు. బీసీల హక్కుల సాధనకు రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఈరప్ప యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు కండ్లకొయ్య యాదగిరి, మండల ఫిషర్మెన్ అధ్యక్షులు గుర్రాల సుధాకర్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ ఎన్ఎం రాజేందర్ రెడ్డి, మండల యూత్ మాజీ అధ్యక్షులు బాచీస్వామి, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ సభ్యులు అంజనూరి రాజేష్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మైలారాం బాబు, మాజీ వైస్ ఎంపీపీ ఆకుల మల్లేష్ గౌడ్, పార్టీ మండల ప్రధాన కార్యదర్శి భూపతిరాజు, బీజేపీ మండల అధ్యక్షులు షీర్ణ చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షులు మైలారం నర్సింహులు, బీజేపీ బీసీ మండల అధ్యక్షులు స్వామి తదితరులు పాల్గొన్నారు.
మండల వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ల గురించి స్వచ్ఛందంగా వ్యాపారులు, బంధువులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఆల్ పార్టీస్ పాల్గొన్నాయి. ఒక విషయం ఏంటంటే 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చారు. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. 42% బీసీలకు ఇస్తేనే వారికి సరైన న్యాయం జరుగుతుంది. 42% ఇచ్చేంత వరకు భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాన ఉంటూ నిరంతరం పోరాడుతుంది. ఒకవేళ 42% గవర్నమెంట్ పక్షాన ఇవ్వకుంటే ఎలక్షన్లకు వెళ్తే మాత్రం బీసీలందరూ ఏకమై గవర్నమెంట్కు స్వచ్ఛందంగా ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
బీసీ సంఘం ఆదేశాల మేరకు మా గౌరవ BRS party working president KTR గారి సూచన మేరకు మేము కూడా నార్సింగి మండలంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కాంగ్రెస్, బీజేపీ, తర్వాత బీఎస్పీ అందరం కలిసి మేము జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలము. మేమేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. మేమెంతున్నామో మా వాటా అంతే కావాలని చెప్పి మేమందరము ఇలా ముక్త కంఠంతో అడుగుతా ఉన్నాం. దయచేసి రాజకీయ నాయకులు కానీ ఏ పార్టీలో ఉన్న బీసీ నాయకత్వం అంతా కూడా ఒక్కటై మనము మన వాటా సాధించాలని చెప్పి కూడా ఇలా ప్రజలంతా కూడా కోరుతా ఉన్నారు. తెలంగాణ ఉద్యమం ఏ పద్ధతిలో అయితే సకల జనులందరూ ఒకటై ఉద్యమాన్ని సహకరించారో, ఈ రోజు కూడా యావత్ తెలంగాణ జాతి మొత్తం కూడా బీసీలందరూ కూడా మేల్కొన్నారు. మా వాటా మాకు కావాలని చెప్పి అందరూ డిమాండ్ చేస్తా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా నాయకులు అందరూ కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి మన బీసీల రిజర్వేషన్లు సాధించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. జై బీసీ.
నోరిప్తలేడు. ఇలా బీసీలను ఏం చేస్తా అనుకుంటుర్రు? చాట్ల తవుడు పోసి కుక్కల కోట్లాట. బిడ్డ, మీరు ఎట్లా వస్తారు? ఎమ్మెల్యేలు ఎట్లయితారు? ఎమ్మెల్సీలు ఎట్లయితారు? పట్టభద్రులు ఎట్లయితారు? శాసన మండలి అంటే ఏంది? ఇవన్నీ మీరు మర్చిపోతుర్రు. మీ సీట్లు అయిపోయినాయి, కానీ మాత్రం కింద సీట్లకు ఈ విధంగా మీరు వేపించి ఈ విధంగా అన్యాయం చేయడం కూడా మూర్ఖత్వం అని చెప్పేసి బీసీ సంఘాల తరఫున హెచ్చరిస్తా ఉన్నాము. ఇంకోటి, ఈరోజు బీసీలు శాంతియుతంగా ఉన్నారని చెప్పేసి మీరు అనుకోకండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వమే దిగచ్చి అలర్ట్ అయిందని అంటే మీరు అర్థం చేసుకోండి. ఇదేదో చేతగాక కాదు, ఇది ఎందుకంటే కోర్టులో ఉన్న ఇష్యూ కాబట్టి కోర్టును గౌరవిస్తాము. కోర్టు 100% మాకు గుడ్ న్యూసే ఇస్తుంది. మేమందరం కూడా ఈరోజు సకల జనుల సమ్మె ఆనాడు ఏ విధంగా అయితే చేసినామో, ఆనాడు అమరవీరుల త్యాగాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవాళ మేము ఏం అడుగుతలేమండి. మోడీ గారిని గౌరవించి నేను అడుగుతా ఉన్నాను, బీజేపీ ఎంపీలను అడుగుతా ఉన్నాను. ఒక్కసారి జంతర్ మంత్లో 18 రాష్ట్రాల ఎంపీలు మనకు సపోర్ట్ చేయడం జరిగింది. మీరు కూడా అక్కడ మాట్లాడితే ఈ 42% అనేది సక్సెస్ అవుతుంది. కాబట్టి ఇలా బీసీ జేఏసీ తరఫున ఇవాళ మీరు ఏం చేసినా కూడా ఇది ఆగిపోయేది కాదు, ఆగిపోయే ప్రక్రియ కూడా కాదు, మేము ఊరుకునే వ్యక్తులం కూడా కాదు. ఎందుకంటే కోర్టు తీర్పు కోసం మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడము అదే రాష్ట్ర కమిటీ ఆదేశాల
జేఏసీ పిలుపు మేరకు, అలాగే కాంగ్రెస్ పార్టీ మా పిసిసి మహేష్ కుమార్ పిలుపు మేరకు బీసీలకు 42 రిజర్వేషన్ కోసము తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీలు కలిసి బిల్లు ఆమోదం తెలపడం జరిగింది. కానీ గవర్నర్ దగ్గర పెండింగ్ కాబట్టి ఇప్పటికైనా గవర్నర్ గారు మేల్కోవాలి. గవర్నర్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కూడా కావాలన్నప్పుడు పార్లమెంట్లో బిల్ పాస్ చేస్తాయి కాబట్టి ఇప్పుడు గవర్నర్ గారు చాలా తాత్పర్యం చేస్తున్నారు. మాకు ఎలాంటి కోపం లేదు. టీఆర్ఎస్ పార్టీ బలపరిచింది అసెంబ్లీలో, బీజేపీ పార్టీ బలపరిచింది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రంలో గవర్నర్ గారు మన దేశంలో బీజేపీ పార్టీ కూడా మాకు కొంచెం సహకరిస్తే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే జాతీయ నాయకత్వం కాబట్టి పార్లమెంట్లో చేతిలో ఉంటుంది కాబట్టి బీజేపీ రిక్వెస్ట్ చేస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ కూడా మేము thanks చెప్తున్నాం. ఎందుకంటే మనం అసెంబ్లీలో బిల్ పాస్ చేసినప్పుడు మాకు సహకరించారు. బీజేపీ పార్టీ రాష్ట్ర సపోర్ట్ ఇస్తుంది కానీ సెంట్రల్ సపోర్ట్ ఇస్తారు కాబట్టి డెఫినెట్ గా మా మిత్రులు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేసి బీసీల యొక్క హక్కులను అలాగే బీసీలకు ఎందుకంటే దేశంలో కూడా ఎన్డీఏ మోడీ గారు కూడా 40% మీద ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. డెఫినెట్ గా మేము సాధిస్తాం. తెలంగాణ రాష్ట్రం ఎలా సాధించడమో అలాగే బీసీ యొక్క హక్కులు కూడా సాధిస్తామని తెలియజేస్తున్నాం. జై
రాష్ట్ర బీసీ నాయకత్వం, జాతీయ నాయకత్వం ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు, రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు అన్ని రాజకీయ పక్షాలు బీసీ 42% రిజర్వేషన్లకై ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నార్సింగి మండల కేంద్రంలో అన్ని పార్టీల నాయకులు, బీసీ సంఘం నాయకులు మరియు అన్ని కుల సంఘాల నాయకులు వచ్చి సంపూర్ణ బంద్కు మద్దతు తెలపడం జరిగింది. మేము బీసీలు అంటే తక్కువ కాదు, మాకు వేరే ఎవరిపైన కూడా ఎలాంటి మాకు ద్వేషం లేదు. మా యొక్క రిజర్వేషన్లను ఎవరు అడ్డుకోవద్దు. ఎందుకంటే అగ్రవర్ణాల్లో 10% రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కూడా మేము సంపూర్ణ మద్దతు ఇచ్చాము. కాబట్టి మా నోటికాడికి వచ్చినటువంటి యొక్క బుక్కను ఈ యొక్క రెడ్డి జాగృతి వారు పిటిషన్ వేసి మా యొక్క హక్కులను కాలరాయడం అనేది బాధాకరమైన విషయం. రాజ్యాంగంలో అందరికీ సమానమైన హక్కులు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి హక్కులు, వారి యొక్క ఉనికిని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి బీజేపీ వారు మరియు బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్, బహుజన పార్టీ అన్ని పక్షాలు మద్దతు తెలిపినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాము. జై బీసీ.